Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. నూతన సంవత్సరం నూతన సంవత్సరం సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పాత జగన్ వచ్చాడా, రాబోతున్నాడంటే ఆ విధంగా రావాలని కూడా చాలామంది కోరుకుంటూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆయనకు చాలా కఠినమైనదిగా అను చెప్పుకోవచ్చు మనం. ఎందుకని ఈ మాట అనుకోవాలంటే, అధికారం కోల్పోయిన ఆరు నెలల్లోనే చాలామంది మాజీ ప్రజా ప్రతినిధులు వెళ్ళిపోయినప్పటికీ ఆయన కార్యకర్తలని, ఆయన ఓటు బ్యాంకుని కాపాడుకోవడంలో ఈ సంవత్సరం మరీ ముఖ్యం. ఎందుకంటే కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం జమేలీ ఎన్నికల కోసం వడివడిగా అడుగులు వేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై ఆరు చివరిలో జమేలీ వచ్చినా రాకపోయినా సార్వత్రిక ఎన్నికల వరకైనా జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ కార్యకర్తలను, తన అభిమానులను, తన కోసం వచ్చే నాయకులని వారి కోసం అండగా నిలబడి వారిని నిలబెట్టుకోవడంలో ఆయన పాత్ర చాలా ముఖ్యమైనదని చెప్పాలి. ఎందుకని ఈ మాట అనుకోవాలని చెప్తున్నామంటే, సోషల్ మీడియాలో ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల మీద జరుగుతున్న విస్తృతమైనటువంటి అమానుషమైన సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు వచ్చిన ఫిఫ్టీ వన్ పర్సెంట్ కానీ, రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి నలభై శాతం కానీ, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి నలభై శాతం ఓట్ బ్యాంక్ని ఖచ్చితంగా నిలబెట్టుకొని తన కార్యకర్తలను కాపాడుకొని తన నాయకులను కాపాడుకుంటేనే తిరిగి జమేలీ ఎన్నికలైనా సార్వత్రిక ఎన్నికలైనా ఆయన ఎదుర్కోగలరు. అలా గనుక ఆయన ముందుకు సాగాలి, సాగలేకపోతే గనుక పార్టీ కానీ తన నాయకులు కానీ చాలా ఇబ్బందులు పడతారు అని చెప్పేసి ఆయన భావించాడు. ఇది భావించాడు కనుకనే జనవరి మూడో వారంలోనే జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వడివడిగా అడుగులు వేయడానికి రెడీ అయ్యారు. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు జనంలో ఉంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనకందరికీ తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి జనంలోకి రాకపోవడం మనందరికీ తెలిసిందే. అధికారంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి పనులు ఉంటాయి కాబట్టి, ప్రజాస్వామ్యంలో ప్రజల పరిపాలనకు సంబంధించిన పనులు ఉంటాయి కాబట్టి ఆయన ప్రజల్లోకి రాకపోవడం, అది ప్రజల్లోకి రాకపోవడం వలన ఏ విధమైనటువంటి దారుణం జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత గ్రహించాడు. ఇది గ్రహించాడు కనుకనే రెండు వేల ఇరవై ఐదులో ఎట్టి పరిస్థితుల్లో ఆయన మరలా తిరిగి జనంలోకి వచ్చి తన పార్టీని తన పార్టీని తిరిగి నిర్మించుకుంటూ తన నలభై శాతం ఓటింగ్ని నిలబెట్టుకుని తిరిగి మళ్ళీ జమేలీ ఎన్నికలు కానీ సార్వత్రిక ఎన్నికల కోసం కానీ తన సైన్యాన్ని రెడీ చేసుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంతో ఎదురొడ్డి నిలబడటానికి ముందుకు వస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఆయనకు బలాన్ని చేకూర్చాలని భగవంతుని కోరుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని కష్టాలు వచ్చినా ప్రజాప్రతినిధులు వెళ్ళిపోయినప్పటికీ కార్యకర్తలు మాత్రం కొన్ని వేలాది మంది ఆయన అభిమానులు కూడా ఇప్పటికీ కూడా ఎన్ని కష్టాలు పెట్టినప్పటికీ పోలీస్ స్టేషన్లో అనేక విధాలుగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. కానీ కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వారు మాత్రం, నమ్మకమైన వారు మాత్రం జగన్ వెంటే మేము ఉంటాం, మా ప్రాణాలు పోయినాయనే వారు మంది కొన్ని వేలాది మంది రాష్ట్రంలో ఉన్నారు. అయితే కొంతమంది ప్రజాప్రతినిధులు అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చి అధికారం పోయిన తర్వాత వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ ఇటువంటి వారిని జగన్మోహన్ రెడ్డి గారు లెక్క చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో నుంచే నాయకులను తయారు చేస్తారు, నాయకులు వారికై వారే పుడతారు అనే నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాప్రతినిధులు ఎంతమంది పోయినప్పటికీ తన బలాన్ని, తన బలం అంటే జనం, తన అభిమానం, తన వారిని కాపాడగలిగితే తిరిగి జమేలీ ఎన్నికలు వచ్చినా సార్వత్రిక ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఆయన అధికారం చేపట్టడం ఖాయమని చెప్పేసి విశ్వసించే వాళ్ళు చాలామంది ఉన్నారు. చూడాలి మరి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై ఐదు చాలా కఠినమైన సంవత్సరంగా మనం చెప్పాం. మరి ఈ కఠినమైన సంవత్సరాన్ని రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఎదుర్కొని, అలాగే కూటమి ప్రభుత్వాన్ని కూడా ఎదుర్కొని ఏ విధంగా విజయం సాధిస్తాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన విఫలమైనట్టుగానే విఫలమవుతాడా అనేది రాబోయే రోజులు చూద్దాం. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సఫలమవునారని కోరుకుందాం. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.